అంటే మీరు మాట్లాడారు అధ్యక్ష, మీరు గట్టి మాట్లాడితే ఏదో ఒకటి అవుతుంది.
అమ్మా నేను గట్టిగా మాట్లాడేది కాదు, టెండర్ నుంచి డబ్బు పై నుంచి వాళ్ళకి రాకపోతే టెండర్స్ ఎట్లా వేస్తారమ్మా చెప్పినాను సార్.
ఇంతవరకు అయితే కూడా కాదు కాదు, ఎమ్మెల్యే సార్ ఏమో టెంట్ చెప్పుకుంటున్నారు కదా.
సార్ చెప్పండి సార్.
ఎమ్మెల్యే సార్ టెంట్ వాటిలో వచ్చి కాసి అంత వచ్చి బాగా జనాలు ముందు చెప్తారు కదా అధ్యక్ష. అది వాటిలో చెప్పినట్లు పని కూడా చెప్పారు కదా. కాదు, ఎమ్మెల్యే సార్ కూడా చెప్తున్నారు అధ్యక్ష అని చెప్తున్నాను నేను. ఇప్పుడు జనాలకి ఎట్లా కనపడి వస్తుంది? కౌన్సిలర్ పోయి కాస్త ఏం అడుగుతుందో లేదో, కౌన్సిలింగ్ లో మాట్లాడుతుందో లేదో, ఆ మేము ఇప్పుడు వచ్చి చెప్పిస్తామని తట్టు కనిపిస్తుంది. ఎమ్మెల్యే సార్ మాట్లాడతారు, అక్కడ పోయి మీ అడ్డ వాళ్ళు కూడా పోయి వస్తున్నారు. ఆ వాటి ఏం సమస్య అనేది తెలుసుకోరా అధ్యక్ష మీరు? ఇన్నిసార్లు అడుగుతున్నా తెలుసుకోవాలి అధ్యక్ష.
నేను ఆ రోజే వార్డులోకి వస్తానన్నానమ్మా, మీ ఆయన ఉండి ఇప్పుడు వద్దన్నా తర్వాత రమ్మని చెప్పినారమ్మా.
అవును అధ్యక్ష, కాదు ఎందుకు ఆ మాట ఎందుకు చెప్తారంటే వచ్చి వరకు ఏం కావటం లేదు, వచ్చి కూడా ఏం లాభం
మళ్ళీ నేను రా నీకు కూడా ఇవ్వలేదమ్మా మీ ఆయన, నేను వచ్చి చూస్తానంటే కూడా అన్న వద్దు అన్నారు.
కానీ జనాలు వస్తున్నారు,
మళ్ళీ అన్ని మీరే చెప్తే నేనేం చేయాలమ్మా సార్?
మీరు అనిపించుకుంటే ఏమంటే మనకి
వాళ్ళ వాటర్ వాటర్ ప్రాబ్లము పైప్
ఇంతవరకు కూడా వాటిలో పని జరగలేదు.
అవునులేండి సార్. ఓకే అమ్మా, అజెండాలో పదకొండో అంశం మీదే పెట్టినారమ్మా. నెక్స్ట్ నెల సార్ నెల
అదేవిధంగా ఇక్కడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు అందరికీ నమస్కారం. ఇందాక గౌరవ సభ్యులు గారు అడిగినట్టు చాలా వరకు బిల్స్ పెండింగ్ ఉండడం వల్ల ఆల్రెడీ జీజీఎంపీ వర్క్స్ చేసిన కాంట్రాక్టర్లు కానీ, జనరల్ ఫండ్స్ లో చేసిన కాంట్రాక్టర్లు కానీ బిల్స్ పడకపోవడం వలన, వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం వలన పలు పలుమార్లు సుమారు మూడు నుంచి నాలుగు సార్లు చైర్పర్సన్ గారు మీటింగ్ పెట్టుకుని మా సమక్షంలో వాళ్ళని పిలిచి పని చేయమని చెప్పారు. మా ఒక ఒక నిమిషం ఒక ఒక నిమిషం నేను చెప్పనివ్వండి.
అవును సార్, ఇది ఎన్ని రోజుల నుంచి సార్?
అంటే దానికి సమ వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేశాం. ఇది మా యొక్క వర్క్ని రద్దుపరుస్తామని కూడా చెప్పారు.
నేను ఈ మాట నేను మూడు నెలల నుంచి వింటున్నాను సార్. అందుకు ముందు నుంచి నడుస్తుంది ఇది. ఎన్నిసార్లు సార్ ఇది? ఇది బాగుండలేదు. కౌన్సిల్ వద్దంటే కౌన్సిల్ నడిపే వద్దు, బయటకు పోయేది మంచిది ఉంది. కౌన్సిల్ ఎందుకు నడుపుతున్నారు మీరు? కౌన్సిల్ అవసరం లేదు కదా ఇక్కడ. పనులు అయ్యేటట్లయితే కౌన్సిల్ నడపాలి, పనులు కాకుండా కౌన్సిల్ వద్దు. ఎందుకు పని కౌన్సిలింగ్ తో?
ఈవెన్ కమిషనర్ గారు
ఊరికే ఇట్లా ఇదే చెప్తారు పంపిస్తారు, ఇదే చెప్తారు బయట పంపిస్తారు.
సార్ దాదాపుగా మన work pending three hundred work pending ఉన్నాయి సార్.
అసలు ఆ మాట్లాడని పని ఎమ్మెల్యే సార్ పని ఇంత అయింది.
కాంట్రాక్ట్స్ పెండింగ్ ఇప్పుడు టోటల్ గా అయిపోయి పన్నెండు పెండింగ్ ఉన్నాయి సార్. మొత్తం వర్క్ మన కాంట్రాక్ట్స్ బిల్ అన్ని రెడీ చేసేసినారు సార్, మొత్తం అయిపోయినాయి, పన్నెండు మాత్రం మిగిలినాయి.
గౌరవ
ఇప్పుడు కొత్తగా వర్క్ చేయడానికి వస్తున్నాము అని కాంట్రాక్ట్స్ చెప్తున్నారు సార్. మేము రెండు సార్లు మీటింగ్ పెట్టుకున్నాం సార్, ఎందుకు కాంట్రాక్ట్ వర్క్ చేయడం లేదని. అంత పెండింగ్ ఉన్నాయి సార్ బిల్స్. వాళ్ళు త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయన్నారు సార్. నాకు ఎన్ని ఉన్నాయి
మేడం, పదహైదు బిల్లులు మాత్రం పెట్టేసి ఉన్నాయి మేడం.
ఇప్పుడు? మాత్రం పన్నెండో పదమూడో ఉన్నాయి సార్ పెండింగ్.
అయిపోయింది. మరి ఇంకా అడిగినప్పుడు అడిగినాము. ఇంకో రేపు వాటర్ పని కాదు. వీడియో
మూడు నాలుగు సార్లు మీటింగ్ పెట్టుకొని చెప్పి చెప్పాం మేడం. వాళ్ళు కూడా మాకు బిల్స్ పడిన వెంటనే చేస్తామని చెప్తున్నారు.
ఇలా మేడం ఆమె అడిగింది ఏమి ట్రైన్
సార్, ఏది ఉన్నా పర్లేదు, వీళ్ళది కంప్లీట్ చేయండి సార్.
మేడం. ఇప్పుడు ఆమె ఆమె వార్డుకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా పెట్టాం మేడం. టెండర్లు మీద కొన్ని టెండర్లు అయినాయి, కొన్ని టెండర్లు పిలవాలా. టెండర్లు అయినవి కాంట్రాక్ట్ అగ్రిమెంట్ అయినా కొన్ని అమ్మా నేను చెప్పాను అమ్మా, నాకు చెప్పిన ఇప్పుడు కాంట్రాక్ట్ బిల్స్ వచ్చేసి కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నాయి మేడం.
అయినట్టు కూడా కాదు సార్. ఇంతవరకు
నిధి పోర్టల్ వచ్చిన తర్వాత కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంత కాకపోతే కాంట్రాక్ట్ బిల్స్ పడ్డారు. దానివల్ల హైయెస్ట్ పెండింగ్స్ ఉండే వాళ్ళే ఆ టెండర్ చేశారు మేడం. వాళ్ళకు ఫైనల్ నోట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కాంట్రాక్ట్ మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేసి గత రెండు సార్లు మీ దగ్గరే కాంట్రాక్ట్ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకున్న సమస్యలు కూడా సాధారణంగా విని వినిన తర్వాత బిల్స్ అన్ని క్లియర్ చేస్తామని చెప్పాము. కాబట్టి ఒక పదిహేను బిల్లు మాత్రం పెండింగ్స్ ఉన్నాయి మేడం. ఆ పదిహేను బిల్లు తొందరగా క్లియర్ క్లియర్ చేస్తాము. ఆ తర్వాత కాంట్రాక్టర్ మళ్ళీ ఒక నాలుగైదు రోజుల్లో లేదంటే నెక్స్ట్ వీక్ ఒక మీటింగ్ ఏర్పాటు చేసేసి చేస్తావా చేయరా ఒక అగ్రిమెంట్ తీసుకున్న తర్వాత ఫర్దర్ యాక్షన్ తీసుకున్నాం.
సార్, ఈ మాట చెప్పడానికి కూడా చాలా రోజులైంది సార్. ఒకసారి గట్టిగా ప్రయత్నం చేయండి సార్. మా కౌన్సిలింగ్ అయిపోతుందేమో సార్, ఆమె వర్క్ అయ్యే లోపల ఆమె కౌన్సిలర్ అయిపోతుందేమో. చెప్పడానికి ఇప్పటికే మూడు నెలల పైన అయింది ఆమె.
ఇంకా ఇప్పుడు మేడం మా వైపు నుంచి ఎన్ని ప్రయత్నం చేసామో మళ్ళీ
సార్, మీ గురించి మీరేమంటారు? మా వర్క్స్ ఇది కాంట్రాక్ట్స్ రావడం లేదని మాత్రమే చెప్పుకుంటున్నారు, కానీ వీధిలో వాళ్ళకి తెలుస్తుంది సార్ ఆ సమస్య.
ఓకే మేడం, లాస్ట్ ఫైనల్ గా ఒకసారి కాంట్రాక్ట్తో మాట్లాడి
సార్, అవుతుందా లేదా, లేకపోతే వేరే ఆయన కన్నా ఇచ్చేస్తామని చెప్పండి సార్.
వాళ్ళతో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ మీటింగ్ పోతాం మేడం.
Okay sir.
చెప్పండి, కాంట్రాక్ట్ అయిపోయిందా కాదా సార్?
అమ్మా ఈసారి కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ మీటింగ్ పెట్టినప్పుడు
అదే సార్, మీరు వర్క్ ఏమో కాంట్రాక్ట్స్ రావడం లేదంటారు, కానీ మా సమస్యలు మాత్రం దండి కుప్పలు తిప్పలుగా ఉన్నాయి సార్ ఎక్కడక్కడే. మీరు వర్క్ కాంట్రాక్ట్స్ వాళ్ళకి కాకపోతే వేరే వాళ్ళకైనా ఇచ్చే చేసేటట్టే చూడండి సార్. ఇంకా సిక్స్ మంత్స్ అయితే వాళ్ళది అయిపోతుంది సార్ మేము.
మేడం ఫైనల్ గా మళ్ళీ మీ ముందు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి గౌరవ సభ్యులను పిలిపించి ఆ సమావేశానికి కాంట్రాక్టర్ మీ ముందు
సార్, ఎన్నిసార్లు సమావేశమైనా ఇదే మ్యాటరే సార్. ఇంకా
మేడం లేదంటే
అదే సార్.
మీరు నగరానికి చేసి చెప్తారా? ఏం సార్ మీరు?
అవునమ్మా మేడం, ఫైనల్ గా కాంట్రాక్ట్ నోటీస్ ఇచ్చేసి రద్దు చేసి మళ్ళీ రీటెండర్ పోతాం మేడం.
లేదంటే చెప్పండి, చేసేదామని చెప్పండి. మీరు కూడా అడిగితే సార్, మీరు మాట వినగలరు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.